మనందరికీ కూడా నెలకు 30 రోజులు అయితే అంబానీ ఫ్యామిలీకి అలాగే Jio సర్వీసెస్కి జస్ట్ 24 రోజులు మాత్రమే అనుకుంటా. 1 ఇయర్ బ్యాక్ అయితే కొంచెం బెటర్ అబ్బా, అట్లీస్ట్ 28 డేస్ ఉండేవి మంత్కు అనుకుండేవారు. అర్థమైంది కదా దేని గురించి మాట్లాడుతున్నానో? అదేనండి మన Jio బానిస బ్రతుకుల గురించి. Jio సిమ్ వచ్చిన తర్వాత మన బ్రతుకులు ఎలా తయారయ్యాయో ఒక చిన్న ఎగ్జాంపుల్తో ఎక్స్ప్లెయిన్ చేస్తా, కొంచెం ఓపిక చేసుకొని వినండి. ఒక ఊరిలో ఒక కుక్క ఉండేది. అది యాక్చువల్గా ఒక వీధి కుక్క. అది చాలా స్వేచ్ఛగా తిరుగుతూ ఉండేది. వీధి కుక్క కదా, నాలుగు ఇండ్ల దగ్గరికి వెళ్ళి దాని ఫుడ్ అదే సంపాదించుకొని తిని ఎలాంటి టెన్షన్ కానీ భయం కానీ లేకుండా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ ఉండేది. అలాగే సంవత్సరానికి ఒక్కసారి పిల్లలు కనేది. ఆ పిల్లలు కూడా వీధుల మట్టి తింటా తిరుగుతా హ్యాపీగా బతికేవి. కానీ ఒకరోజు బాగా డబ్బున్న వ్యక్తి ఆ కుక్క ఉండేటువంటి వీధిలోకి వచ్చాడు. తన దగ్గర ఉన్నటువంటి బిస్కెట్ ప్యాకెట్లోంచి ఒక 2 బిస్కెట్లు తీసి ఆ కుక్కకు వేశాడు. ఆ కుక్క కూడా తోక ఊపుకుంటూ చాలా హ్యాపీగా వచ్చి ఆ బిస్కెట్స్ అన్ని కూడా తినేసింది. ఇక వెంటనే ఆ వ్యక్తి ఆ కుక్కను తన ఇంటికి తీసుకువెళ్లి దానికి షెల్టర్ ఇచ్చి అలాగే మంచి ఫుడ్ పెట్టి చాలా కేర్ఫుల్గా చాలా బాగా చూసుకున్నాడు. అలాగే ఆ కుక్కకు ఇంకొక మగ కుక్కను జోడీగా తెచ్చి పెట్టాడు. ఆ రెండు కూడా కలిసి పిల్లలను కంటూ చాలా హ్యాపీగా ఉండేవి. 1 ఇయర్ పాటు ఆ సుఖాలకు అలాగే కష్టపడకుండా వచ్చే ఫుడ్కు బాగా అలవాటైపోయిన ఆ కుక్క ఆ లైఫ్కు కంప్లీట్గా అడిక్ట్ అయిపోయింది. యజమాని టైంకు ఫుడ్ వేస్తే తినడం, నిద్రపోవడం, సంవత్సరానికి ఒకసారి పిల్లలను కనడం, ఇదే దాని లైఫ్ అయిపోయింది. ఇక 1 ఇయర్ అయిపోయిన వెంటనే యజమాని తన గేమ్ స్టార్ట్ చేసేశాడు. తన ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయడం మొదలు పెట్టేశాడు. ఆ కండిషన్ ఏంటంటే కుక్కకు 3 నెలలకోసారి నువ్వు పిల్లలను కానీ నాకు ఇవ్వాల్సిందే అని కండిషన్ పెట్టేశాడు. అలా చేయకుంటే నో ఫుడ్ నో షెల్టర్ అనేశాడు. ఆ ఫుడ్కు అలాగే ఆ లైఫ్కు బాగా అడిక్ట్ అయిపోయిన ఆ కుక్క ఏం చేయలేని పరిస్థితిలో ఆ యజమాని చెప్పినట్లు 3 నెలలకు ఒకసారి పిల్లలను కానీ ఇచ్చేది. ఆ చిన్న చిన్న కుక్క పిల్లలను కొద్ది రోజుల తర్వాత ఆ యజమాని తీసుకెళ్లి బయట అమ్ముకొని సొమ్ము చేసుకునేవాడు. ఇలా కొద్ది రోజులకు అంటే ఒక 2 ఇయర్స్కు ఆ యజమాని చాలా బాగా డబ్బులు సంపాదించాడు. ఆ కుక్కను ఇన్వెస్ట్మెంట్ లాగా పెట్టి ఎంత డబ్బులు వచ్చినా కూడా ఆ యజమానికి ఆశ పోలేదు. తనకున్న ఆశతో ఇప్పుడు నుంచి 2 నెలలకోసారి పిల్లల్ని ఇవ్వాల్సిందే, అంతేకాకుండా ఇకపై నుంచి నీకు 3 పూటలా కాదు 2 పూటలు మాత్రమే ఫుడ్ పెడతాను అని కుక్కకు కండిషన్ పెట్టేశాడు. ఏం చేస్తుంది పాపం ఆ కుక్క? ఏం చేయలేని పరిస్థితిలో ఉన్న ఆ కుక్క యజమాని చెప్పినటువంటి ప్రతి కండిషన్ కూడా ఒప్పుకొని జీవితాంతం కూడా అలాగే ఉండిపోయింది. ఎంతో హ్యాపీగా వీధుల్లో తిరుగుతూ ఉండే నేను ఫ్రీ ఫుడ్కు ఆశపడి నా జీవితాన్నే నాశనం చేసుకున్నా అని రిగ్రెట్ ఫీల్ అయి చనిపోయింది. ఈ యజమానిని చూసినటువంటి మరికొంతమంది బిజినెస్ మెన్ ఈ బిజినెస్ ఏదో బాగుంది అని వాళ్ళు కూడా ఇంప్లిమెంట్ చేసేశారు. ఈ కథలోని కుక్క బతుకు మనదే అని ఈ పాటికే మీకు అందరికి కూడా అర్థమైపోయి ఉంటుంది. అలాగే ఆ యజమాని ఎవరో కూడా మీకు అర్థమైపోయి ఉంటుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. ఇప్పుడు మన అసలు కథలోకి వద్దాం. 2016లో ఈ Jio సిమ్ను ప్రవేశపెట్టడం జరిగింది ఇండియాలో. ఈ Jio సిమ్ను ఇంట్రడ్యూస్ చేసినటువంటి 2016 సంవత్సరంలో ఒక బంపర్ ఆఫర్, అంటే నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్లు ఇచ్చారు. ఆ ఆఫర్ మనందరికీ తెలిసిందే. అదేంటంటే 1 year free unlimited talk time, అలాగే 1 GB data per day free అనే ఆఫర్ ఇచ్చారు.
ఆఫర్ అంటే మనం ఊరుకుంటామా? అది కూడా 1 ఇయర్. కొద్ది రోజుల్లోనే ఇండియా మొత్తం కూడా జియోమయం అయిపోయింది. వెంటనే ఇండియాలో అన్ని బిజినెస్లు కూడా ఒక ఊపు అందుకున్నాయి. స్మార్ట్ ఫోన్ అంటే ఏంటో తెలియని వారి చేతుల్లో కూడా స్మార్ట్ ఫోన్స్ వచ్చేసాయి. అది కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా మొబైల్స్ వచ్చేసాయి. ఇక ఎప్పుడూ గూగుల్ సెర్చ్ చూడని వాళ్ళు కూడా యూట్యూబ్లో ఫ్రీగా వీడియోస్ చూడడం మొదలు పెట్టేశారు. కంటెంట్ క్రియేటర్స్ అయితే కుప్పలు తెప్పలుగా పుట్టుకొచ్చేశారు ఇండియాలో. ఇక సోషల్ మీడియా యాప్స్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. వాట్సాప్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, టిక్ టాక్ లాంటి యాప్స్ యొక్క వాడకం పిచ్చ పిచ్చగా పెరిగిపోయింది ఇండియాలో. ఇక online bookings, bus ticket bookings, movie ticket bookings, food delivery apps, grocery booking apps, gaming apps అన్నీ వచ్చేసాయి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ వాడడం మొదలు పెట్టారు. ఎందుకంటే free data and free talk time కాబట్టి. అలాగే ఇండియాలో ఉండే ఆల్మోస్ట్ అందరూ కూడా తమ బ్యాంక్ అకౌంట్స్, అలాగే పాన్ కార్డ్, ఆధార్ కార్డ్ అన్నింటినీ కూడా Jio సిమ్కే లింక్ చేయించుకున్నారు. ఇలా అన్ని బిజినెస్లు అంటే transport, food, online games, social media platforms, YouTube, PhonePe అన్నీ కూడా బాగా ఎదిగిపోయాయి ఇండియాలో. ఒక్క సంవత్సరం ఎంతసేపు అయిపోతుంది చెప్పండి? అనుకున్నట్లుగానే 1 ఇయర్ అయిపోయింది. ఇక ఇప్పుడు అసలైన గేమ్ స్టార్ట్ అవుతుంది. నేను ఇదివరకే చెప్పిన కుక్క స్టోరీలోని కుక్కలాగే మనం కూడా ఈ Jio సిమ్కి, అలాగే యూట్యూబ్కి, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్కి, ఆన్లైన్ గేమ్స్కి, అన్లిమిటెడ్ టాక్ టైమ్కి బాగా అలవాటైపోయాం. చెప్పాలంటే లిటరల్గా బానిసలం అయిపోయాం. బయటకెళ్ళి పానీపూరి తిన్నా కూడా పేమెంట్ చేయడానికి ఫోన్పే వాడాలంటే ఇంటర్నెట్ ఉండాలి. అలా అయిపోయింది సిచ్యువేషన్. 1 ఇయర్ అయిన తర్వాత బాధుడు మొదలైంది. 28 డేస్కి రీఛార్జ్ అంటే అన్లిమిటెడ్ టాక్ టైం, అలాగే 1 GB data per day కావాలంటే 149 రూపాయలతో రీఛార్జ్ చేసుకోవాల్సిన కండిషన్ వచ్చేసింది. బాగా అలవాటు పడిపోయాం కదా, ఏం చేస్తాం, బయటకు రాలేం. రీఛార్జ్ చేసుకోవడం మొదలు పెట్టేశాం, అలవాటు చేసేసుకున్నాం కూడా. రీసెంట్గా ఈ బాధుడు మరీ ఎక్కువైపోయింది. రీఛార్జ్ అమాంతం పెంచి ప్లాన్ వ్యాలిడిటీ 24 రోజులకే తగ్గించేశారు. అంటే నెలకు 28 రోజులే తక్కువ అనుకుంటే ఇప్పుడు ఏకంగా 24 రోజులు చేసేశారు. ఇప్పుడు అన్లిమిటెడ్ టాక్ టైం ప్లాన్లో 1 GB per day plan అసలు లేనే లేదండి, లేపేశారు. మీరు ఇప్పుడు 24 రోజులకు అన్లిమిటెడ్ టాక్ టైం అలాగే 1.5 GB per day data కావాలి అనుకుంటే 242 రూపాయలు పెట్టుకొని రీఛార్జ్ చేసుకోవాల్సిందే. ఎక్కడ ఫ్రీ ప్లాను, ఎక్కడికి 149 రూపాయల రీఛార్జు, మరెక్కడికి 242 రూపాయల రీఛార్జు, ఎక్కడి 24 రోజుల వ్యాలిడిటీ, మరెక్కడి 28 రోజుల వ్యాలిడిటీ. ఈ Jio సిమ్ వలన ఎన్ని లాభాలు ఉన్నాయో అన్ని నష్టాలు కూడా ఉన్నాయి. మ్యాక్సిమం సిటీస్లో ఉండేవాళ్ళు ఇళ్ళల్లో కానీ ఆఫీసుల్లో కానీ వైఫైనే వాడుతూ ఉంటారు. ఈ మొబైల్ డేటా అస్సలు వాడనే వాడరు. సో ఇది మనకు ఖచ్చితంగా నష్టమే. మొబైల్ డేటా ఉంది కదా అని యూత్ మొత్తం సోషల్ మీడియా యాప్స్లోనే గడిపేస్తున్నారు. ఆన్లైన్ బెట్టింగ్లు, 2 సిమ్ములు ఉంటే నెల నెల సారీ 24 రోజులకు ఒక్కసారి 500 రీఛార్జ్ చేసుకోవాల్సిందే. స్మార్ట్ ఫోన్లు కొనాల్సిందే. అలాగే డిజిటల్ మనీకి బాగా అలవాటు పడిపోయి ఎంత ఖర్చు పెడుతున్నామో కూడా అర్థం కావడం లేదు. ఎన్ని జరిగినా కూడా ఎవరిని ఏమీ అనడానికి లేదు. ఎందుకంటే 1 ఇయర్ ఫ్రీ అంటే ఎగబడ్డాం కదా, అందుకే ఎవరి కర్మకు వారే బాధ్యులు. ఇప్పుడు అసలు 10 రూపీస్, 20 రూపీస్ అలాగే 50 రూపీస్ రీఛార్జు లేనే లేవు.
వేసుకుంటే అన్లిమిటెడ్ టాక్ టైం ఉండే ప్లాన్స్ వేసుకోవాలి, లేకుంటే ఊరకుండాల్సిందే అంతే. ఇప్పుడు కొత్తగా మరొకటి వచ్చిందనమాట. మీ ప్లాన్ వ్యాలిడిటీ అయిపోయిన ఒక 3 డేస్కే మీకు కాల్ వస్తుందన్నమాట. మీరు వెంటనే రీఛార్జ్ చేసుకోకపోతే మీ సిమ్ను డియాక్టివేట్ చేసేస్తాము అని. ఇది ఎక్కడి నేరమో నాకు అర్థం కావడం లేదు. మేము చిన్నప్పుడైతే ఊరికి అంతటికీ కలిపి కూడా ఒకటో రెండో మొబైల్స్ ఉండేవి. అవి కూడా స్మార్ట్ ఫోన్లు కాదు, కీప్యాడ్ ఉండే ఫోన్స్. అప్పట్లో మొబైల్స్కు రీఛార్జ్ చేయాలంటే అంగడికి వెళ్ళి ఒక 10 రూపాయలు ఇస్తే వాళ్ళు ఒక కార్డు ఇస్తారనమాట. ఆ కార్డును స్క్రాచ్ చేస్తే అక్కడ ఒక కోడ్ ఉంటుంది. ఆ కోడ్ను ఎంటర్ చేస్తే మొబైల్లో రీఛార్జ్ అనేది అయ్యేది అనమాట. మొబైల్కు 10 రూపీస్ కార్డుతో రీఛార్జ్ చేస్తే 6 రూపీస్ టాక్ టైం వచ్చేది. అలాగే 20 రూపీస్ కార్డుతో రీఛార్జ్ చేస్తే 14 రూపీస్ టాక్ టైం వచ్చేది అనమాట. అప్పుడు టాక్ టైం ఛార్జెస్ ఎలా ఉండేవంటే ఒక నిమిషానికి వచ్చేసి 1 రూపాయి ఛార్జ్ చేసేవాళ్ళు. అంటే మనం 10 రూపీస్తో రీఛార్జ్ చేసుకుంటే వచ్చే 6 రూపీస్ టాక్ టైంతో మనం జస్ట్ 6 మినిట్స్ మాత్రమే మాట్లాడుకోగలిగే వాళ్ళం. అందుకనే అది చూసుకుంటూ చాలా జాగ్రత్తగా వాడుకునే వాళ్ళం. ఆ 6 రూపీస్ టాక్ టైంకి కూడా ఎక్స్పైరీ డేట్ అనేది ఉండనే ఉండేది కాదు. నువ్వు ఎన్ని రోజులైనా పెట్టుకోవచ్చు, అలాగే మాట్లాడకుండా అలాగే ఉండేది ఆ వ్యాలిడిటీ అనేది. ఇక అప్పుడు మొబైల్ డేటా అనే ఆప్షన్ లేనే లేదు. నాకు తెలిసి ఎవరి దగ్గర మొబైల్ డేటా ఉండేది కానే కాదు. అసలు గూగుల్ సెర్చ్ ఇంజిన్ కూడా చాలామందికి తెలియనే తెలియదు. నువ్వు నెట్లో ఏమన్నా చూడాలంటే నెట్ సెంటర్కి వెళ్ళాల్సిందే, కంప్యూటర్లో చూడాల్సిందే. ఇక ఇప్పుడుండే ఈ ఫోన్పేలు, గూగుల్ పేలు, పేటిఎంలు అసలు లేనే లేవబ్బా. మేమంతా కూడా క్యాష్నే క్యారీ చేసేవాళ్ళం. ఎక్కడికి వెళ్ళినా కూడా క్యాష్ ఇచ్చే ఏమైనా కొనుక్కునే వాళ్ళం. అందుకనే అప్పటి జనరేషన్కు మనీ వాల్యూ బాగా తెలుసు. అలాగే ఇప్పట్లో లాగా మేము గేమ్స్ మొబైల్లో ఆడేవాళ్ళం కానే కాదు. మాకు అసలు ఆప్షన్ లేదు, మాకు తెలియనే తెలియదు అనమాట. మేము గేమ్స్ ఆడాలంటే గ్రౌండ్కి వెళ్ళి చెమటోర్చి చాలా కష్టపడి చాలా హెల్తీగా ఆడేవాళ్ళం. అందుకని ఇప్పటికి కూడా మేము చాలా హెల్తీగా ఉన్నామని చాలా గర్వంగా చెప్తాం. అంటే అన్ని నష్టాలే అని చెప్పడం లేదు నేను, కొన్ని బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం మొబైల్ మన చేతిలో ఉంటే ప్రపంచాన్నే చుట్టి రావచ్చు, అది చాలా మంచి బెనిఫిట్. అలాగే సినిమా థియేటర్ల దగ్గర, బస్సుల దగ్గర క్యూలో నిలబడాల్సిన అవసరం లేనే లేదు. ఎందుకంటే మనం ఆన్లైన్లో మన టికెట్ బుక్ చేసుకొని చాలా హ్యాపీగా ఫ్రీగా వెళ్ళొచ్చు కాబట్టి. ఆన్లైన్లోనే కోర్సులు జాయిన్ కావచ్చు, కోర్సులు నేర్చుకోవచ్చు, ఏం కావాల్సినా కూడా ఆన్లైన్లోనే చదువుకోవచ్చు. ఎంతైనా గ్రోత్ ఉంది అన్నమాట. ఇక ఇప్పుడైతే ఏఐ కూడా వచ్చేసింది. ఏవి మనుషులో ఏవి బొమ్మలో కూడా అర్థం కావడంలే, ఏది రియలో ఏది ఫేకో కూడా అర్థం కావడంలే. అంతగా డెవలప్ అయింది అనమాట మన జనరేషన్. ఇప్పుడు Jio ఒకటే అని కాదు, అన్ని సర్వీసెస్ కూడా అన్లిమిటెడ్ ప్లాన్స్ మాత్రమే అమల్లోకి తెచ్చేశారు. ఈ అన్లిమిటెడ్ ప్లాన్స్ వల్ల సామాన్యులకి చాలా బర్డన్ అయిపోతుంది. ఎందుకంటే ఇంట్లో నలుగురుంటే నలుగురికి మొబైల్స్ ఉంటాయి. ఆ నలుగురు కూడా రీఛార్జ్ చేసుకోవాలంటే మంత్లీ 1000 రూపీస్ పే చేయాల్సి వస్తుంది. ఈ అన్లిమిటెడ్ ప్లాన్స్ వల్ల కొందరికి ఖచ్చితంగా బెనిఫిట్ ఉంది, కానీ అందరికీ లేదు. కాలంతో పాటు పరిగెత్తడంలో ఎలాంటి తప్పు లేదు. అలాగే డెవలప్మెంట్లో కూడా పోటీ పడుతూ ముందుకెళ్లడంలో ఎలాంటి తప్పు లేనే లేదు.
కానీ ప్రతి ఒక్కదానికి కూడా ఒక లిమిట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. చేతిలో మొబైల్ ఉంటే చాలు, ఇంట్లో కూర్చొనే ప్రపంచం మొత్తాన్ని చూసేయచ్చు, చుట్టేయచ్చు. కానీ కాలంతో పాటు రాకెట్ కంటే స్పీడుగా పరిగెత్తాలనుకోవడం, అలాగే డెవలప్మెంట్లో దూసుకెళ్తూ డెవలప్మెంట్ అంటే ఇది అని అనిపించుకోవడం ఒకరికి బర్డన్ కానే కాకూడదు. ముఖ్యంగా సామాన్యులకు భారం అస్సలు అవ్వకూడదు.